అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మేషరాశి వారికి ఆగస్టు 14 అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మేషరాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువుగారి పేరు వచ్చి గోవిందరాజు గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9030108299. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరించడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. రేపటి రోజున ఈ రాశివారు ధైర్యంతో ఏ పనైనా కానీ చాలా వెనకడుగు వేయకుండా ముందుకు సాగేటువంటి నైజం వీరి సొంతమని చెప్పుకోవాలి. ఇక ఎదుటి వారికి కష్టం వస్తే వీరి కష్టంగా భావిస్తారండి. ఇక వీరి మనసులో ఏదైనా ఒకటి అనుకున్నారంటే మాత్రం అప్పటికప్పుడు చేసేంత వరకు కూడా నిద్రపోరనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలి అని చెప్పి అనుకున్నారనుకోండి, తప్పకుండా వెళ్ళే తీరుతారు. అలాగే ఏదైనా కానీ అంటే ఈరోజు ఈ పని మేము ఇలా చేయాలి, సాయంత్రం లోపు ఇది కంప్లీట్ చేసేయాలని అనుకున్నారనుకోండి, అది కంప్లీట్ చేసేంత వరకు కూడా వదిలిపెట్టనమాట. అలా వీరి యొక్క ధోరణి ఉంటుంది. ఏదైతే అనుకుంటారో అది ఆచితూచి ఒకటికి రెండు సార్లు ఆలోచించి పనిచేసినప్పుడు కూడా ఏదైనా కానీ అనుకుని సాధించేంత వరకు కూడా నిద్రపోవడం మనస్తత్వం గలవారని చెప్పుకోవచ్చు. అయితే రేపటి రోజున మీకు భిన్నమైనటువంటి కొన్ని పరిస్థితులు కలగబోతున్నాయి. అలాగే ఎప్పుడు చూడనటువంటి ఒక కొత్త ప్రపంచాన్ని మేము ఈరోజు చూసామేమో అన్నట్లుగా మీకు అనిపిస్తుంది అనమాట. అంటే మీరు ఏ పని చేసినా కూడా రేపటి రోజున మంచి లాభాలైతే వస్తాయి. ఎలాంటి ఆటంకాలు ఎక్కడా కూడా మీ పనిలో కనిపించడం లేదు. అలాగే మీ జీవితంలో కొన్ని మార్పులు జరగడం కూడా చూస్తారు. కొన్ని కష్టాల నుండి కూడా విముక్తి లభిస్తుందండి. కొంత దరిద్రం కూడా తొలగిపోతుంది. అంటే మీరు ఎన్నాళ్ళ నుండో చేసినటువంటి మంచి పనులకు గాను, పూజలు, వ్రతాలకు గాను ఇవన్నీ కూడా తోడై ఒక మంచి అదృష్టమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున మీకు కలిగేటువంటి ఆ అఖండమైనటువంటి అదృష్టాన్ని మీరు చూసి నివ్వెరిపోతారు. మహా ఆ భగవంతుడు ఇన్ని రోజులకు మా కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఇవ్వబోతాడని చెప్పి మీరు కూడా మంచి ఎగ్జైట్మెంట్గా ఉంటారు. అంటే మీ పనుల్లో మంచి లాభం రావటం కానివ్వండి, ఒక రూపాయి దగ్గర 10 రూపాయలు రావటం కానివ్వండి, లేదంటే మీరు పెట్టినటువంటి పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో అది మరింత ఎక్కువగా లాభం రావటం కానివ్వండి, ఇటువంటివి జరుగుతాయన్నమాట. అలాగే బిజినెస్ పరంగా ఇలా ఏదైనా కానీ రేపటి రోజున మంచి లాభాలైతే మీకు కనిపిస్తున్నాయండి. అలాగే ఇక ఈ రాశి వారికి సహజంగానే తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా చాలా తెలివితో చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయాన్ని కూడా తీసుకోరు. అయితే వీరు కొందరు నమ్మటం వల్ల మోసపోతూ ఉన్నారు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఎవరి మాటలు కూడా ఎక్కువగా నమ్మకండి. మీకు ఏదైతే చేయాలనిపిస్తుందో అదే చేసేయండి. మీ మనసులో ఉన్నటువంటి మాటను మీరు నమ్మండి. ఫస్ట్ అది ఎప్పుడు కూడా ఏంటంటే మిమ్మల్ని మోసం చేయదనమాట. అలాగే మీరు ఏదైనా చేయాలనుకుంటే అది కూడా దాన్ని ఖచ్చితంగా చేసేస్తారు. మీ బలం ఏంటనేది మీకు తెలియదండి. మీ వెంట ఎప్పుడు కూడా ఒక దైవశక్తి తోడుగా ఉంటుందని చెప్పి పరిపూర్ణంగా నమ్ముతారు. అలాగే ఆధ్యాత్మికపరమైన విషయాల్లో భక్తి గీతాల కన్నా భక్తికి సంబంధించిన వ్యవహారం అన్నా మీకు చాలా ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే మనం ఏది చేసినా కూడా భగవంతుడు ఇచ్చిందే, ఆయన నడిపించినటువంటి విధంగానే మనం నడుస్తున్నాం, మన చేతిలో ఏమీ లేదని చెప్పి పరిపూర్ణంగా నమ్ముతారు. ఇక వీరి జీవితంలో ఇప్పటి వరకు రానటువంటి కొన్ని మార్పులు కూడా రేపటి రోజు జరుగుతున్నాయండి. కుటుంబంలో ఏదైతే చిన్న చితక ఇబ్బందులు ఉంటాయో అవి కూడా తొలగిపోతాయి. డబ్బు పరంగా రేపటి రోజున మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే మీ అవసరాలకు సరిపడా ధనం అనేది రేపటి రోజున మీ చేతికి తప్పకుండా వస్తుంది. జీవితంలో ఉన్నటువంటి చిన్న చితక ఇబ్బందులు కూడా తొలగిపోతాయని చెప్పాం కాబట్టి ఏదైనా మనస్పర్ధలు కానీ, గొడవలు జరిగినా ఉన్నా కానీ, బంధాల మధ్య దూరం ఉన్నా కానీ ఇటువంటివి క్లియర్ అవుతాయి. ఇక విద్యార్థులు కూడా మంచి భవిష్యత్తు ఉందండి, మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఏదైతే చిన్న చేతక ఇబ్బందులు ఉన్నా అవి కూడా తొలగిపోతాయి. వ్యాపారం కూడా బాగా నడుస్తుంది, మంచి లాభాలు వస్తాయి. అలాగే కుటుంబంలో కూడా అందరూ సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులకైతే త్వరలో మంచి ప్రమోషన్లు అయితే రాబోతున్నాయి, జీతాలు పెరుగుతాయి. ఇక వీరికి జాలిగుణం అనేది అధికంగా ఉంటుందండి. ఆపదలో ఉన్న వారికి ఎక్కువగా సహాయం చేయాలని చెప్పి తపన పడుతూ ఉంటారు. నా అనుకుంటే వారి కోసం ఏదైనా చేసేస్తారు. వారి కోసం కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారన్నమాట. అలాగే వీరికి పెద్ద పెద్ద కోరికలు కూడా ఎక్కువగా ఏమి ఉండవండి. ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి అయితే ఆలోచిస్తూ ఉంటారు. ఇక వీరికి దైవశక్తి అనేది ఎప్పుడు కూడా తోడుగా ఉండి రక్షిస్తూ ఉంటుంది. ఎందుకంటే వీరు చేసినటువంటి మంచి పనులు అలా ఉంటాయన్నమాట. నలుగురు బాగుండా అని చెప్పి పరిపూర్ణంగా ఎవరైతే అనుకుంటారో, ఎవరైతే నిస్వార్థమైనటువంటి ప్రేమతో నమ్మకంతో భగవంతుని పూజిస్తారో వారికి ఇప్పుడు నడుస్తున్నటువంటి కాలం కొంచెం కష్టంగా అనిపించినా కానీ ముందు ముందు రోజుల్లో ఏదో ఒక విధంగా అయితే భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా ఇస్తాడండి. మీకు ఉన్నటువంటి అప్పులు కూడా తొలగిపోయేటువంటి మార్గం రేపటి రోజున మీకు కనిపిస్తుంది. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం అనేది రేపటి రోజు ఉండడం చూస్తారు. అలాగే మీరు తప్పకుండా రేపటి రోజున ప్రతిరోజు కూడా పరమేశ్వరుని వీలుంటే దర్శించుకోండి. లేదంటే ఏదైనా సోమవారం రోజైనా కనీసము ఇంట్లో శివుడికి పూజ చేసుకోండి. శివానుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. అఖండ అదృష్టము మీకు తప్ప కలుగుతుందండి. అలాగే మీ జీవితంలో ఇక దేన్ని పట్టుకున్నా కూడా అది తిరుగుండదు. మీరు చేసినటువంటి ప్రతి పనిలో కూడా 1కి 10 లాభాలు అయితే వస్తాయి. అలాగే అనారోగ్య సమస్యలు రేపటి రోజున కొంచెం మిమ్మల్ని బాధ పెట్టవచ్చు. కాస్త అనారోగ్య సమస్యల పట్ల దృష్టి సారించండి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి చిన్న పిల్లలకు, పెద్దవాళ్ళకు కావచ్చు, ఇలా సీజనల్గా ఏదైనా చిన్న చిన్న అనారోగ్య పాలయ్యేటువంటి సమస్యలు కూడా ఎదుర్కొంటారు. కాబట్టి పెద్దగా ఇబ్బంది అయితే లేదండి. కొంచెం కాకపోతే ఏమిటంటే జాగ్రత్త తీసుకోవాలంటే అవసరం అయితే ఉంది. అలాగే జీవిత భాగస్వామితో మీకున్నటువంటి ప్రేమ మరింత రెట్టింపు అవుతుంది. అలాగే ప్రేమికుల పరంగా కూడా చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. ప్రేమికుల పరంగా ఎవరైతే అంటే ప్రేమకు సంబంధించి చక్కగా ప్రేమ అంతా కూడా ముగిసిపోయి ప్రేమను కాస్త పెళ్లిపేట్ల వరకు తీసుకెళ్లాలని చెప్పి ఆలోచించేటువంటి ప్రేమికులకు రేపటి రోజున అనుకూలమైనటువంటి సమయం అన్నమాట. ఇక చక్కగా రేపటి రోజున మీరు పుణ్యక్షేత్రాలను దర్శించుకునేటువంటి ప్రయత్నం కూడా చేస్తారు. ఒక ప్లాన్ అయితే వేసుకున్నారు, అదైతే నిరూపించుకోబోతున్నారు. అలాగే విదేశం వెళ్ళాలనుకునే వారికి కూడా మంచి శుభవార్త. ఇక రేపటి రోజున మీరు ఏవైనా మూగజీవులకు ఆహారంగా పెట్టండి. ఎందుకంటే మీకున్నటువంటి ఏమో పాపకర్మాలు ఉంటే తొలగిపోతాయండి. మీకు అపారమైన పుణ్యం అయితే లభిస్తుంది. మీరు ప్రతి శనివారం కూడా శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించుకోవడం వల్ల కూడా మీకు శివ యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే అయిపోయిన డబ్బులు పనులు కూడా తప్పక సకాలంలో మీకు పూర్తి జరగటం అయితే చూస్తారు. ఇక అలాగే ధనప్రాప్తి కూడా మీకు కలుగుతుంది. కాబట్టి ప్రతిరోజు కూడా కాకపోయినా మీకు వీలున్నప్పుడైనా కనీసము నవగ్రహాల కాడ తిరగటం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు ఎవరైనా కానీ పేదవాళ్ళు కనిపించినా కానీ వాళ్ళకి ఏదైనా కానీ మీ వంతుగా సహాయాన్ని అయితే చేయడానికి ప్రయత్నించండి. అలాగే రేపటి రోజు మీరు కొన్ని ప్రయాణాలు చేయడం కూడా జరుగుతుంది. మీరు ఎంత బిజీగా ఉన్నప్పుడు కూడా అనూహ్యమైనటువంటి కొన్ని విషయాలు ఎందుకు కొంచెం విపరీతమైన ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. అంటే అవి ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల మధ్య ఏర్పడినటువంటి చిన్న చితకా గొడవలు కావచ్చు, లేదంటే ఒకరిలో ఒకరు తెలియకుండా దాపరికంగా దాచిపెట్టుకున్నటువంటి విషయాల గురించి ఇలా మేము చెప్పలేదే, వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, ఎప్పుడు చెప్పాలో తెలిస్తే వాళ్ళు ఏదైనా అనుకుంటారేమో అని చెప్పి మీలో మీరే బాధపడుతూ తపన పడుతూ ఒత్తిడికి లోనవుతూ కానీ ఇటువంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. అలాగే అనూహ్యమైనటువంటి కొన్ని మార్పులు జరుగుతాయని చెప్పుకున్నాం కాబట్టి అదేంటంటే అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగస్తులు ఉన్నారనుకోండి, వారి పనితీరును అలాగే వారు చేసినటువంటి శ్రమను కష్టాన్ని ఇప్పటి వరకు ఎవరు గుర్తించలేదు. మేము ఎంత నీతి నిజాయితీ గుండా పనిచేస్తున్నప్పుడు కూడా మా మీద ఇప్పటి వరకు కూడా ఒక పాజిటివ్ అనేది లేదు, ఏర్పడలేదని చెప్పి మీరు చాలా వరకు కూడా ఫీల్ అవుతూ ఉంటే కథ కూలిపోతున్నారు. అటువంటి వారికి కూడా మీ పనితీరును అలాగే మీరు చాలా సంవత్సరాల నుండి చేసినటువంటి మీ కష్టాన్ని ఇదన్నీ కూడా అర్థం చేసుకున్నటువంటి మీ పై అధికారులు మీకు మంచి ప్రశంసల వర్షాన్ని కురిపించబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే మీరు చేసినటువంటి పనిని కూడా వారు గుర్తించడమే కాకుండా మీకు నలుగురిలో మంచి గౌరవ ప్రతిష్టను కూడా తీసుకొచ్చే విధంగా అందరి ముందు కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేయడం కూడా జరుగుతుందన్నమాట. ఇక అలాగే రేపటి రోజున మీరు ఎటువంటి సమస్యలు కూడా మీకు దారి తీయకుండా ఉండాలని చెప్పి అనుకుంటే కనుక మీరు రేపటి రోజున దగ్గరలో ఏమైనా దత్తాత్రేయ గుడి ఉంటే వెళ్ళి దత్తాత్రేయుడి దగ్గర నానబెట్టిన శనగలు ప్రసాదంగా పంచిపెట్టడము లేదా మాలగా గుచ్చి దత్తాత్రేయుడు మెల్లవేయటం వల్ల మీకున్న వారిని ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగిపోతాయండి. సామరస్య భావాన్ని బలమైన శక్తిని మీరు మానసికమైన ఆరోగ్యాన్ని పెంపొందించుకునేందుకు తప్పకుండా ప్రయత్నించండి. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థిక పరంగా అయితే మీరు పెట్టేటువంటి పెట్టుబడుల విషయంలో కొన్ని నష్టాలు అనేవి తొలగి లాభాలు పొందేందుకు అవకాశాలు ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి. పెట్టుబడుల విషయంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. బాగా ఆలోచించిన తర్వాతనే ఏదైనా కానీ మీరు నూతన పెట్టుబడులు జరపడం ఏదైనా మంచిదండి. ముఖ్యంగా చెప్పాలంటే ఆ యొక్క రాశి వ్యక్తులు ఏదైతే అంటే భాగస్వామ్య వ్యాపారంలో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే మీ యొక్క డెసిషన్స్ను మీ యొక్క బిజినెస్ పార్ట్నర్స్ అంగీకరించకపోవచ్చు. కాబట్టి మీరు ఒక స్టెప్ ఆలోచించి వేయవలసిందిగా అనమాట. కాబట్టి ఏ పనులైనా కానీ పని విషయంలో ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మంచి స్పష్టత అయితే కనిపిస్తుందండి. ఇక అలాగే ప్రేమను పెళ్లి పీటల రావాలనుకున్నా కూడా రేపటి రోజున మీ శ్రావణ మాసం అయిపోయి మీకు పెళ్లి కన్ఫామ్గా అయితే తీరుతుందండి. ఏమిటి మీ పని సామర్థ్యాన్ని కోల్పోతారు కాబట్టి పనుల విషయంలో కూడా ముందుగానే మీరు ప్రణాళిక వేసుకోవడం చాలా మంచిదని తెలుసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా ఉండవు. కాబట్టి మీరు మీ వర్క్ను చక్కగా షెడ్యూల్ చేస్తూ అలాగే ప్రయాణాల్లో కూడా రేపటి రోజున మీకు చక్కగానే కనిపిస్తుంది. కాకపోతే చిన్న చితక అవాంతరాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆర్థిక పరిస్థితి మీకు మందగించినటువంటి సూచనలు కూడా ఉన్నాయి. ధనపరంగా కూడా ఏంటంటే రేపటి రోజున చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. మీకు ఏదైనా ఒక రూపాయి లాభం వచ్చినప్పుడు జాగ్రత్త చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ మాట తీరును కాస్త మార్చుకొని రేపటి రోజున ప్రవర్తించండి. ఇంటా బయట చికాకులు పెరిగే సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక కాంట్రాక్ట్ వ్యాపారస్తులకు నూతన పెట్టుబడులు జరుపుతారు. కాకపోతే ఏంటంటే కొన్ని ఏదైనా కానీ అంటే ఒడిదుడుకులకు ఎదుర్కొనేటువంటి ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులకు స్థాన మార్పులు కూడా సూచిస్తున్నాయి. కుటుంబంలో ఉండేటువంటి చికాకులు తొలగిపోతాయి. కానీ కొత్త వ్యక్తులు ఏమిటంటే మీ ఇంట్లోకి ప్రవేశించినప్పుడు మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలండి. వారిపైన ఒక కన్ను వేసి ఉంచండి. మీ ఇంటికి వచ్చే వ్యక్తులు బంధువులు కానీ లేదంటే స్నేహితులే కానివ్వండి, వారిలో కాస్త జాగ్రత్తగా అయితే తప్పక వ్యవహరించాలి. అలాగే ముఖ్యమైనటువంటి కొన్ని పనుల్లో ప్రతిబంధకాలు ఎదురయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇటువంటి జాగ్రత్తగా ఉండండి. ఆకస్మిక ప్రయాణాలు చేస్తారు. అలాగే మీ పనులు ముందుకు సాగేటువంటి విధంగా మీ ప్రయత్నాలు కూడా చేస్తారు. ఇక ఇబ్బందులు కూడా తొలగిపోయేటువంటి ప్రయత్నం కూడా మొదలు పెడతారు. వ్యాపారంలో పనులన్నీ కూడా సజావుగా సాగుతాయి. కాకపోతే కొంచెం ఒత్తిడి నుండి మీరైతే బయటపడేందుకు తప్పక మీరు ప్రయత్నించండి. అలాగే ముందుగా కొన్ని ఏదైనా కానీ ప్రతికూలమైనటువంటి ఆలోచనలు కూడా ప్రతికూలమైన సమయం కానీ ఎదురవుతుంది అని చెప్పి మీకు అనిపిస్తే మాత్రం తప్పకుండా మీరు ఓం దత్తాత్రేయ నమః అనే మంత్రాన్ని మాత్రం జపిస్తూ ఉండండి. మరి తెలిసినా కదండి మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.